Hi friends, how are you friends? మీరందరూ బాగున్నారా? మేము బాగున్నాం. మీరందరూ బాగుండాలని, అందులో నేను ఉండాలని కోరుకుంటూ ఇవాళ వీడియో అనమాట. ఈరోజు మా వారి పుట్టినరోజు అండి, అందుకని గులాబ్ జామ్స్ చేస్తున్నాను. ఇక్కడ పాకం పట్టేస్తున్నాను చూడండి. ఇక్కడ గులాబ్ జామ్ చేసేస్తున్నాను. ఇండ్లు వాకిలి అలికి ముగ్గులు వేసానండి. ముగ్గులు వేసి రంగులు వేసి పెట్టాను. గడప పూజ కూడా చేసానండి. ఈ విధంగా గడప పూజ చేసుకున్నాను. ఈ విధంగా పూజ చేసుకున్నానండి స్వామి అమ్మవార్లకు. స్వీట్ కార్న్ తెచ్చానండి మార్కెట్ నుంచి. స్వీట్ కార్న్ చేయాలి. ఒక్కొక్కటి 20 రూపాయలండి స్వీట్ కార్న్. పప్పు బాగుందండి ఫుల్గా. స్వీట్ కార్న్ పిల్లలు ఇష్టంగా తింటారు, అందుకని మార్కెట్లో స్వీట్ కార్న్ కనిపిస్తే తీసుకొని వచ్చానండి. ఈరోజు ఇవి ఉన్నాయండి, స్టిచ్చింగ్ చేసే పనులు ఉన్నాయి. ఇవి ఏం లేదండి, కుట్లు వేసేయడమే. డ్రెస్ లూజ్ ఉందన్నమాట. డ్రెస్సుకు 2 స్టిచ్ చేస్తే సరిపోతుంది. ఈ డ్రెస్సుకి ఇచ్చారు, 2 స్టిచ్ చేస్తే అయిపోతుంది. ఉల్లిగడ్డలు బస్తా వచ్చిందండి. ఉల్లిగడ్డలన్నీ మంచివి తీసి పక్కకు పెట్టాలి, బాగాలేనివన్నీ తీసేయాలండి. ఇవన్నీ ఇప్పుడు ఉల్లిగడ్డలన్నీ గ్రేడింగ్ చేయాలి. ఉల్లిగడ్డలన్నీ గ్రేడింగ్ చేసామండి. ఇక్కడ సన్నవి వేసాము, ఈ బ్యాగ్లో లావు లావుటి వేసామండి. పొట్టు అంతా ఇక్కడ ఎత్తి పెట్టాను. ఉల్లిగడ్డలు ఇక్కడ పెట్టామండి బాగలేనివి. ఈ సంచిలో లావుగడ్డలు వేసామండి. గులాబ్ జామున్ తింటున్నామండి.
ఎస్, గులాబ్ జామ్ మొత్తం నాదే.
స్మూత్గా మెత్తగా సూపర్గా ఉన్నాయండి గులాబ్ జాములు.
ఇక్కడ కుక్కర్లో పప్పుకు పెట్టేశానండి. ఇక్కడ అన్నాన్ని పెట్టేశాను. ఇప్పుడే షాప్ దగ్గర నుంచి వచ్చేసానండి. వచ్చి అన్నం పప్పు పెట్టేశాను. అయితే త్వరగా అన్నం తింటున్నామండి. బొంగులు వేయించుకొని బొంగులు వేయించుకొని అన్నం తింటున్నామండి.
నూనెలో చెయ్యి ముంచిందండి. నూనెలో చెయ్యి.